ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నేను ఇక్కడ ప్రధాన అర్చకునిగా పనిచేస్తున్నాను. ఈ క్షేత్రం యొక్క మహత్యం ఏంటి? నా పేరు రత్నాకర శర్మ, సంకెపల్లి రత్నాకర శర్మ. ఈ క్షేత్రం యొక్క ప్రాధాన్యత ఏంటిది, మహత్యం ఏంటిది అంటే, గత 400 సంవత్సరాల క్రితం స్వామివారి ఇక్కడ స్వయంభూ దేవాలయం. ఏ విధంగా అంటే, గత 400 సంవత్సరాల క్రితం వెంకటావధూత అనేటువంటి ఒక అవధూత అఖండంగా తపస్సు చేస్తే అతని యొక్క రాహుగ్రహ, కేతుగ్రహ, కాలసర్ప దోషాలను తొలగించడానికై ఇక్కడ స్వామివారు స్వయంభూగా అవతరించడం జరిగింది. సనాతనమైనటువంటి దత్తాత్రేయ స్వామివారు మన భారతదేశంలోనే ఇటువంటి క్షేత్రం ఎక్కడ కూడా లేదు. మన తెలంగాణ రాష్ట్రంలో రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో గుట్టపైన అవతరించడం జరిగింది స్వామివారు. ఇక్కడికి చాలామంది భక్తులు విశేషంగా వస్తారు. ముఖ్యంగా కాలసర్ప దోషాలు తొలగించుకోవడానికి, రాహుగ్రహ కేతుగ్రహ దోషాలు తొలగించుకోవడానికి, ఇష్టకామ్యార్థాలు తీర్చుకోవడానికి, అంటే ఏదైతే మంచి సన్మార్గమైనటువంటి కోరికలు ఉన్నాయో, సంతానం కానీ, ఆరోగ్యం కానీ, ఉద్యోగం కానీ, ఐశ్వర్యం కానీ, ఏది కావాలంటే అది తీర్చేటువంటి వారు మన వరదవెల్లి దత్తాత్రేయ స్వామివారు. స్వయంభూగా అవతరించినటువంటి సనాతనమైనటువంటి మూర్తి ఇక్కడ కొంగు బంగారమై నిలిచాడు స్వామివారు. కాబట్టి ఇక్కడికి ముఖ్యంగా గురువారము, పౌర్ణిమ, మంగళవారము, ఆదివారము విశేషంగా భక్తులు ఇతర రాష్ట్రాల నుండి కూడా వస్తారు. మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మన రాష్ట్రంలో నుండి కూడా అనేక జిల్లాల నుండి ఇక్కడికి రావడం జరుగుతుంది. కాబట్టి కొంగు బంగారమై నిలిచేటువంటి స్వామివారిని దర్శించుకోవడానికై ఇది ముంపుకు గురైంది ఈ గ్రామము. కాబట్టి చుట్టూ నీరున్న ఇక్కడ ద్వీపంలో ఉన్నటువంటి క్షేత్రము ఈ వరదవెల్లి దత్తక్షేత్రము. కాబట్టి దీనికి రోడ్డు కానీ బ్రిడ్జి కానీ ఏర్పాటు చేస్తే వేలాదిగా భక్తులు వచ్చి దర్శించుకునే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ వారు పట్టించుకొని ఈ పని చేసినట్టయితే భక్తులకు అనేక సౌకర్యాలు ఏర్పడతాయి. మరి అదేవిధంగా ప్రస్తుతం దేవాలయ కమిటీ చైర్మన్ మరియు గ్రామ ప్రజలు, ప్రధాన అర్చకులు, దత్త భక్తులు అందరి ఆధ్వర్యంలో ఇక్కడ నిత్య పూజలు చేయడానికి బోటు సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులు స్వామివారిని దర్శించుకొని విశేషంగా అభిషేకాలు చేసుకొని ప్రతి పౌర్ణమి నాడు ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు మరియు అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది కమిటీ ఆధ్వర్యంలో. కాబట్టి భక్తుల ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి భక్తులు విశేషంగా ఈ క్షేత్రాన్ని దర్శించుకొని స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
సకల దోష సకల దోష నివారణ అర్థం ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ.
ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః.
అవాజ్ దేలే భారత్? మన మైక్.
కనబడతలేదా?
గది పడాలి విజువల్.
వాళ్ళు. ఫిలప్ అయ్యారా?
బైక్ చాలా బాగుంది. తర్వాత ట్రావెలింగ్.
ఎవరు బండి అదా?
శాంతి శాంతి. సహస్రదేవ సహస్రజ సహస్రాక్ష సహస్రపాత్.